U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hello guys, welcome to Hit T V. Present మనతో ఉన్నారు Social Activist Krishna Krishnakumari గారు. మేడం నమస్తే మేడం.
నమస్తే.
మేడం, ఏదైతే జానీ మాస్టర్ మీద ఇష్యూ వస్తుందో, జానీ మాస్టర్ మీద ఏదైతే రాయదుర్గ్ పోలీస్ స్టేషన్లో జీరో ఎఫ్ఐఆర్ కింద కేసు నమోదైంది, అదే కేసు మళ్ళీ నార్సింగ్ పోలీస్ స్టేషన్కి అనేది ఫార్వర్డ్ చేశారు. సో ఇక్కడ ఏదైతే ఆ అమ్మాయి విక్టిమ్ ఏదైతే అమ్మాయి ఉందో, ఆ అమ్మాయి ఏదైతే స్టేట్మెంట్ రాసిందో, జానీ మాస్టర్ నేను మైనర్గా ఉన్నప్పుడే జానీ మాస్టర్ దగ్గర అసిస్టెంట్గా జాయిన్ అయ్యాను, అప్పటి నుంచి నా మీద సెక్సువల్ హెరాస్మెంట్ అంటూ చేస్తున్నారు, ఆ అమ్మాయి ఇప్పుడు బయటపడింది. సో ఇక్కడ టాపిక్ ఏంటంటే, ఆ అమ్మాయి ఇన్ని సంవత్సరాలు సెక్సువల్గా హెరాస్ చేస్తుంటే ఇప్పుడు ఎందుకు బయటపడింది, అప్పుడు ఎందుకు బయటపడలేదు? Point number one. ఇంత జరిగినా కూడా జానీ మాస్టర్ అనేది ఆ అమ్మాయి ఆ అమ్మాయి అనేది ఎటువంటి, ఈవెన్ జానీ మాస్టర్ దగ్గర నుంచి ఎటువంటి స్పందన రాలేదు. ఇంకోటి ఏంటంటే జానీ మాస్టర్ గారిని అరెస్ట్ చేయబోతున్నారు. సో ఇలాంటి క్వశ్చన్స్ అనేది చాలా మంది క్వశ్చన్ క్వశ్చన్ వస్తున్నాయి. సో మీ ప్రకారంగా అసలు ఏం జరిగింది, అసలు ఏం జరగబోతుంది?
ఇప్పుడు ఒకటండి, సినిమా ఇండస్ట్రీలో లైంగిక వేధింపులు ఉన్నమాట వాస్తవం, జగమెరిగిన సత్యం. ఇక్కడే కాదు, దేశవ్యాప్తంగా ఉన్నాయి. మరీ మాట్లాడుకుంటే అంతర్జాతీయ స్థాయిలో ఉన్నాయి, హాలీవుడ్లో ఉన్నాయి, బాలీవుడ్లో ఉన్నాయి, టాలీవుడ్లో ఉన్నాయి, కోలీవుడ్లో ఉన్నాయి, మాలీవుడ్లో ఉన్నాయి, అన్ని చోట్ల ఉన్నాయి. అయితే ఈ ఉన్న వాటిని ఇలాగే కొనసాగిద్దామా, లేదు ఇప్పుడు కొత్త కొత్త చట్టాలు వచ్చాయి, ఈ చట్టాల ప్రకారం వాటిని ఏమైనా నివారించే ఉద్దేశం సినిమా వాళ్ళకు ఉందా లేదా అన్నదే మౌలికమైన ప్రశ్న. ఈ ప్రశ్న ఇప్పుడే ఎందుకు ఉదయించింది, ఇంతవరకు మాట్లాడలేదు అంటే మాలాంటి వాళ్ళం మాట్లాడుతూనే ఉన్నాం. పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో కాస్టింగ్ కోచ్ గురించి పెద్ద ఉద్యమం నడిచింది హైదరాబాద్లో. నడిస్తే అప్పుడు శ్రీరెడ్డి విషయం బయటకు వచ్చినప్పుడు ఆ సందర్భంగా అసలు సినిమా ఇండస్ట్రీలో ఉన్న వేధింపులేంటి, జూనియర్ ఆర్టిస్టుల పైన వైలెన్స్ ఏ ఏ విధంగా ఉంది, జూనియర్ ఆర్టిస్టులు ఏ విధంగా బాధపడుతున్నారు, ఇట్లా వీటన్నిటి గురించి మాట్లాడడం కోసం ఏదైనా ఒక కమిటీ వెయ్యండి. ఎవరికైనా ఒక బాధ ఉంది, వచ్చి ఎవరికి చెప్పుకోవాలి? ఇప్పుడు స్కూల్లో ఏమైనా గొడవలు జరుగుతాయి, ముందు మాస్టర్కి చెప్తారు, మాస్టర్ అయిపోయాక హెడ్ మాస్టర్ దగ్గరికి అయితే వెళ్తారు కదా.
అవును.
అలా ఎవరున్నారు ఇక్కడ అనే దాని గురించి మాట్లాడి అడిగి అడిగి పోరాటాలు చేసి చేసి చివరికి పోరాటాలు చేసినా కానీ వాళ్ళు గవర్నమెంట్ దగ్గర నుంచి, ప్రభుత్వం దగ్గర నుంచి ఏమాత్రం చేమగుట్టినట్టు లేకపోతే ఇంకప్పుడు కోర్టులో పిటిషన్ వేసి కమిటీ వేయించుకున్నారు. ఈ కమిటీ వాళ్ళందరూ రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ ఇంతవరకు బయటికి రాలా. ఎందుకు బయటికి రాలేదంటే ఇదిగో ఇట్లాంటివన్నీ బయటకు వస్తాయనే బయటికి రాలా. ఎందుకంటే ఎందుకు భయపడాలి? ఒక రిపోర్ట్ వచ్చింది, ఇప్పుడు నాకు ఒంట్లో బాగాలేదని నేను రేడియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళానండి. ఓ ఓ టెస్ట్ చేస్తారు, రిపోర్ట్ వస్తే ఆ రిపోర్ట్ నేను, డాక్టరు, నా కుటుంబ సభ్యులు చూస్తేనే కదా ఏంటి సమస్య, దీనికి పరిష్కారం ఏంటి అనుకునేది.
అవును.
అసలు మనం అసలు పరిష్కారాలు వద్దు అనుకున్నప్పుడు టెస్ట్లకు వెళ్ళడం ఎందుకు?
ఉమ్,
ఇప్పుడు జబ్బు తగ్గాలనుకుంటేనే కదా టెస్ట్లకు వెళ్తాము.
అవును.
అలాగే ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో మేం చెప్తున్నట్టు కాస్టింగ్ కౌచ్ ఉంది, ఇబ్బందులు పడుతున్నారు, మహిళా ఆర్టిస్టులు ఇబ్బంది పడుతున్నారు, జూనియర్ ఆర్టిస్టులు మరీ దోపిడీకి గురవుతున్నారు. ఇవన్నీ చెప్పినప్పుడు ఆ రిపోర్టు ఇంతవరకు బయటికి రాలా. రెండు వేల ఇరవై రెండులో ఇచ్చిన రిపోర్టు ఇప్పటికి రెండేళ్ళు అయింది, ఇంతవరకు అది బయట కోల్డ్ స్టోరేజ్లో పెట్టేశారు.
ఉమ్,
అయితే ఇప్పుడు జానీ మాస్టర్ కేసు వచ్చింది. అసలు జరగలేదని కొంతమంది
కావాలని ఆయన మీద తప్పుదారి.
ఆయన మీద పెట్టించారు, రాజకీయ కోణం ఉందని కాసేపు మీడియా ట్రయల్స్ నడుస్తున్నాయి.
ఉమ్,
ఈ మీడియా ట్రయల్స్ వల్ల ఉపయోగం లేదు, అనవసరం. కొంతమంది చాలా నోరు చేసుకుని మాట్లాడుతున్నారు.
ఉమ్,
ఇప్పుడు జరిగింది అని అమ్మాయి చెప్పింది, ఒక బాధితురాలు చెప్పింది, వినొద్దా? నువ్వు అప్పుడు ఎందుకు చెప్పలేదు అంటే అప్పుడు అమ్మాయి చిన్నపిల్ల, అమ్మాయి బాలికండి. అసలు ఆమెని అమ్మాయి అని కూడా సంబోధించకూడదు, మహిళ అని కూడా, స్త్రీ అని సంబోధించకూడదు, బాలిక. బాలిక పద్నాలుగేళ్ల వయసులో డీ ప్రోగ్రామ్కి వచ్చి పదహారేళ్ల వయసులో నీ దగ్గర అసిస్టెంట్గా నువ్వు పిలిచి నీకు అవకాశం ఇస్తున్నాను రమ్మని చెప్పి పిలిపించుకొని నీ నువ్వు అవకాశం ఇచ్చి నువ్వు షూటింగ్ కోసం బాంబేకి తీసుకెళ్ళి ఒక మైనర్ బాలికని తీసుకెళ్ళేటప్పుడు పేరెంట్స్ని తీసుకెళ్ళాలని బుద్ధి జ్ఞానం లేదా నీకు? నువ్వు ఏ ఉద్దేశంతో ఆమెను ఒంటరిగా పట్టుకుపోయావు? ఇద్దరు నీ అసిస్టెంట్లు ఉన్నారు, కానీ ఒక మహిళా అసిస్టెంట్ ఆ అమ్మాయికి పెట్టొద్దా? దున్నపోతులో ఉన్నావు, నీకు ఇద్దరేమో అసిస్టెంట్లు కావాలి, చిన్న అమ్మాయి, అమ్మాయికి అక్కర్లేదా? అక్కడే నీ కుట్ర తెలిసిపోతుంది. ఆ రోజు ఎందుకు చెప్పలేదు అని ఇప్పుడు బాగా అసలు జుట్టు నెరిసిపోయిన మేధావులందరూ, బట్టతలలు అయిపోయిన మేధావులందరూ బట్టతలలు సవరించుకుంటా మాట్లాడుతున్నారు. నేనంటాను ఆ రోజు చిన్నపిల్ల చెప్తే ఏమవుతుందో. ఇప్పుడు ఈవ్టీజింగ్ చేస్తుంటారండి బయట కాలేజీకి వెళ్ళేప్పుడు ఆడపిల్లల్ని, ఇంట్లో చెప్పరు, ఎందుకంటే కాలేజీ మానే అంటారు ఇమీడియట్గా.
అవును.
ఫస్ట్ వచ్చే మాట కాలేజీ మానే అని, ఆపేసేయి, ఎందుకంటే బయటికి వెళ్తే ఇలాగే ఉంటుంది, మా పరువు పోద్ది అనవసరంగా, ఇంకేమన్నా గొడవ అయింది అంటే పలానా వాళ్ళ అమ్మాయి అంటారు.
అవును, ఆబ్వియస్లీ
అలాంటి సమస్య వీళ్ళకి కూడా ఉంటుందిగా. వీళ్ళు చదువులు గిదువులు అన్నీ పక్కన పెట్టి డాన్సు ఈ అదేదో ఆర్ట్ అన్నట్లు వచ్చి మొత్తం అన్నీ పక్కన పెట్టేసేసి దానికోసం ప్రాణం ఇచ్చి ఉన్నప్పుడు అక్కడ ఇబ్బంది వచ్చింది అంటే ఇంటికి వెళ్ళిపోతే వాళ్ళు ఏంటి చేయాలి? హా, మనం అది కూడా కొంచెం ఆలోచించాలిగా.
అవును.
ఆ పాప పరిస్థితిలో స్థానంలో మనం ఉండో మన పిల్లలు ఉండో ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది. అంత చిన్నపిల్ల చెప్పుకోగలదా?
లేదు.
ఇప్పుడు ఒక అమ్మాయికి పెళ్లి చేసి పంపిస్తాం, పెళ్ళైన వెంటనే చెప్పేస్తుందా మా ఆయన ఇట్లా, మా ఆయన ఇట్లా కొడుతున్నాడు, తిడుతున్నాడు, తాగుతున్నాడు, నా దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటున్నాడు, లేకపోతే ఇంకోటి చేస్తున్నాడు చెప్తారా? చెప్పరు. చెప్పకుండా ఏం చేస్తారంటే చూద్దాం మారతాడు, ఈలోపు పాప బాబో పుడతారు, పిల్ల పుట్టారు మారతాడులే అనుకుంటే ఇంకోళ్ళు పుడతారు ఈలోపు, సరే వీళ్ళిద్దరు పుట్టారు కదా అడ్జస్ట్ అవుదామని అడ్జస్ట్ అయిపోతారు. వాళ్ళ వాళ్ళ చదువులు, వాళ్ళ సెటిల్మెంట్లు ఇవన్నీ అయిన తర్వాత అరవై అరవై ఐదేళ్ల వయసులో విడాకులకు వస్తున్న కేసులు బోల్డు ఉన్నాయి.
హ్మ్.
మరి నీకు మొగుడు అంత నచ్చకపోతే ఇద్దరు పిల్లల్ని ఎట్లాగన్నా అని అడుగుతారా ఎవరన్నా తీరిగ్గా? అడగరు కదా.
లేదు.
మరి పైగా ఇంకొకటి, మైనర్ బాలికల మీద వాళ్ళ కన్సెంట్ ఉన్నప్పటికీ కూడా మీరు సెక్స్ చేయడం అనేది నేరం,
అది రేప్ కింద వచ్చిందన్న.
ఖచ్చితంగా రేపు కిందే వస్తుంది.
ఓకే.
వాళ్ళ కన్సెంట్ ఉన్నా సరే వాళ్ళ మీద పోక్సో కేసు పెట్టాలి. ఇప్పుడు పెడతారు, ఆధారాలు దొరుకుతాయి.
హ్మ్.
ఇప్పుడు ఎవరో తెలియని అమ్మాయి అనుకోండి, అత్యాచారం జరిగింది, పరి వైద్య పరీక్షలకు తీసుకెళ్లారు, అత్యాచారం జరిగింది అనేది అర్థమవుతుంది. వీళ్ళు అట్లా కాదు కదా, కొన్ని సంవత్సరాల పాటు ట్రావెల్ చేశారు.
హ్మ్.
వీళ్ళు ఏమి మెసేజ్లు పెట్టుకున్నారో, ఆమెను ఏం బెదిరించిన మెసేజ్లు ఉన్నాయో ఆమె దగ్గర ఉంటాయి.
అవును.
మీకు నాకు చెప్పాల్సిన అవసరం ఏంటి? పోలీసులకు ఇస్తుంది. ఏమీ లేవని మీరు ఎట్లా చెప్తారు? ఎట్లుందంటే ఏడుగురు గుడ్డోళ్ళు కలిసి ఒక ఏనుగుని కనిపెట్టినట్టుంది ఈ మాట్లాడే వాళ్ళందరినీ చూస్తుంటే.
హ్మ్.
సరే, ఏది ఏమైనప్పటికీ జీవితంలో వాళ్ళకి జరిగిన వేధింపులు, లైంగిక వేధింపుల గురించి జీవిత కాలంలో వాళ్ళు బతికున్నంత వరకు ఎప్పుడైనా చెప్పుకోవచ్చు.
హ్మ్.
దీనికి నేను ఎగ్జాంపుల్ చెప్తా. హాలీవుడ్లో ఒక డైరెక్టర్ మీద ఒక హీరోయిను అరవై అతనికి ఐదే అరవై ఐదు డెబ్బై ఏళ్ల వయసు వచ్చినప్పుడు, ఈవిడికి నలభై నలభై ఐదేళ్ల వయసు వచ్చినప్పుడు కంప్లైంట్ చేసింది. మొన్న ఒక ఐదు సంవత్సరాల క్రితం మీటూ ఉద్యమం వచ్చినప్పుడు.
హ్మ్.
నువ్వు అప్పుడు ఎందుకు చెప్పలేదంటే అర్థం లేని ప్రశ్న.
సో ఇక్కడ చాలా హ్మ్.
ఆ అమ్మాయి భరించింది భరించింది భరించింది. ఇప్పుడు ఆ అమ్మాయి మీద వేధింపులు ఎక్కువైనాయి, ఆ అమ్మాయి ఇప్పుడు చెప్పింది.
హ్మ్.
అందుకని ఇలాంటివన్నీ మానేసి సాక్ష్యాలేంటో ఆధారాలేంటో పోలీసులు చూసుకుంటారు, మనం ఎందుకు మాట్లాడడం? పైగా అసలు ఈ ఇండస్ట్రీలోనే ఉన్నాయి అనేది మనందరికీ తెలిసిన విషయం. ఇది ఇది బహిరంగ రహస్యం, తెలియంది ఏదీ లేదు ఇందులో.
హ్మ్.
మరి ఇంతమందికి తెలిసిన విషయం జరిగింది అని ఆ అమ్మాయి చెప్తున్నప్పుడు ప్రాబబిలిటీ థియరీ ప్రకారం అయినా సరే జరిగి ఉండొచ్చు, జరగకపోతే కడిగిన ముత్యంలాగా బయటకు వస్తాడుగా.
హ్మ్.
అందుకని దీని వెనక ఆ కుట్ర ఉంది, ఈ కుట్ర ఉంది. ఆ అమ్మాయి ఏదో అప్పుడు అతని దగ్గర కూడా డబ్బులు లేవు కాబట్టి, అతను చిన్నోడే కాబట్టి, ఏమి డబ్బులు రాలవు కాబట్టి ఆ రోజు మాట్లాడలేదు. ఇప్పుడు పెద్దోడైపోయాడు కాబట్టి, ఇతని దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి, ఇప్పుడు కొడితే డబ్బులు రాలుతాయి కాబట్టి ఇప్పుడు మాట్లాడుతుంది అని మాట్లాడుతున్నారు.
హ్మ్.
అసలు సోయుండి మాట్లాడుతున్నారో లేదో, ఒంటి మీదకి వయసు వస్తే సరిపోదు. పదహారేళ్ళ అమ్మాయికి ఇంత ఆలోచన ఉంటుందా?
హ్మ్.
మనమే మాట్లాడుకుందాం.
హ్మ్.
ఇప్పుడు మనకో మన అమ్మాయికో మనకు బాగా తెలిసిన పిల్లకో జరిగితే అప్పుడు తెలుస్తుంది మనకు ఆ బాధ ఏంటో.
అవును.
పదహారేళ్ళ అమ్మాయికి ఇన్ని ఆలోచనలు ఉంటాయా అండి? సరే, ఎవరేం మాట్లాడినా అది వాళ్ళ సంస్కారానికి వదిలేద్దాము. ఇప్పుడు అతన్ని రక్షించాలి అని కొంతమందికి ఉంది.
హ్మ్.
అయితే ఈ కేసు మామూలుగా పదిహేను రోజుల క్రితమే సినిమా ఇండస్ట్రీ పెద్దల దగ్గరికి వెళ్ళింది.
హ్మ్.
వెళితే వాళ్ళు ఏమన్నారంటే, మీరు పోలీసులతో అప్రోచ్ అవ్వండి, మాకు ఇక్కడ ఏ విధమైన చర్యలు తీసుకునే హక్కు ఇప్పుడు ప్రాథమికంగా మాకు లేదు అని.
హ్మ్.
అదెందుకు చెప్పారంటే వాళ్ళు, మన సినిమా వాడిని మనం కాపాడుకోకపోతే ఎట్లా అని గొడవలు వస్తాయని పోలీసులు చర్యలు ఏమన్నా తీసుకున్న తర్వాత మనం చర్యలు తీసుకుందాంలే అని ఆగారు వాళ్ళు.
హ్మ్.
ఆగి వాళ్ళే చెప్పారు, మీరు వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకోండి అమ్మా అని. అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాతనే వీళ్ళు నిన్న మీటింగ్ పెట్టుకొని మాట్లాడడం జరిగింది.
హ్మ్.
పైగా ఇంకొకటి ఏంటంటే, అతను పని ఇచ్చే పొజిషన్లో ఉన్నాడు, అంటే అతని స్థాయి పెద్దది. ఈమె పనికి వచ్చిన అమ్మాయి, చిన్న అమ్మాయి, చిన్న పాప, అసలు బాలిక.
హ్మ్.
ఈమెకి ఎంత రెసిస్ట్ చేయగలిగే శక్తి ఉంటుంది, అంత ఆత్మవిశ్వాసం ఎక్కడి నుంచి వస్తుంది?
హ్మ్.
ఇప్పుడు జరిగిన దానికే ఒక రకంగా వాళ్ళు, ఒక ఆమె చెప్తుంది, అసలు అలా ఎవరన్నా మన ఇష్టానికి వ్యతిరేకంగా మనం బలక బలాత్కరిస్తే వాళ్ళని చూస్తేనే మనకు భయం వేస్తుంది, అట్లాంటిది ఆయనతో కలిసి ఎలా పనిచేసింది
హ్మ్.
అని మాట్లాడుతున్నారు. ఇట్లా ఇవన్నీ కొంచెం చికాకు కలిగిస్తున్నాయి. ఏదైనా పోలీసులు చూసుకుంటారు.
మ్యామ్, ఈ స్టోరీ ఏదైతే జానీ మాస్టర్ గారు ఏదైతే అమ్మాయి మీద వేధింపులు ఏదైతే ఉందో, ఈ మొత్తం స్టోరీ వెనక జానీ మాస్టర్ వాళ్ళ భార్య కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉంది.
అవును,
ఈవెన్ జానీ మాస్టర్ని ఆ అమ్మాయి పెళ్లి చేసుకో, ఈవెన్ విక్టిమ్ ఎవరైతే ఆ బాధితురాలు ఉన్నారో ఆ అమ్మాయి మతం మార్చుకొని జానీ మాస్టర్ని పెళ్లి చేసుకోమని చెప్పి జానీ మాస్టర్ వాళ్ళ భార్య కూడా ఒత్తిడి చేశారు అని టాక్స్ వినిపిస్తున్నాయి. ఇది నిజమేనా మేడం? ఇందులో వాళ్ళ భార్య హస్తం కూడా ఉందంటారా?
అమ్మాయి అయితే కంప్లైంట్ ఇచ్చింది కంప్లైంట్ ఇచ్చింది అది తేలాలి.
ఓకే,
ఇప్పుడు ఆమెతో అతనితో కలిసి వచ్చింది వాళ్ళ ఆవిడ కూడా అని చెప్తుంది. ఒకసారి మా ఇంటికి వచ్చినప్పుడు మా తలుపు కూడా విరగొట్టాడు జానీ మాస్టర్, తలుపు తీయకపోతే, అలాగే బయట నా స్కూటీ ఉంటే నా స్కూటీని కూడా ఇరగొట్టాడు అని చెప్పి చెప్తుంది. ఇలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు ఇలా చేస్తారండి.
హ్మ్.
ఈ ఒక ఒక రకమైన యాంటీ సోషల్ పర్సనాలిటీ ఉంటుంది వీళ్ళకి. వీళ్ళు ఇలాగే చేస్తారు.
హ్మ్.
వీళ్ళు ఏదైతే అనుకుంటారో అది జరిగి తీరాలనుకుంటారు. భార్యలను కూడా ఒప్పిస్తారు. ఇప్పుడు వీళ్ళకి పిల్లలు ఉండి ఉంటారు. ఈ పిల్లల భవిష్యత్తు కోసం ఆయన చెప్పిన మాట విందామని ఆవిడ కూడా వచ్చి వస్తే కూడా ఆశ్చర్యపోవక్కర్లా, మా ఆయన మంచోడే అని చెప్తుంది.
ఉన్నారు.
ఏ భార్యకైనా సరే బయట పబ్లిక్లో మా ఆయన మంచోడనే చెప్తారు.
హ్మ్.
ఇప్పుడు ఆ మధ్య నిజాంపేటలో తండాలో ఒక అతను కూతుర్ని హత్య చేశాడు.
అవును.
లైంగికంగా వేధించి వేధించాలనుకుంటే అమ్మాయి అరిసిందని చెప్పి చంపేశాడు. చంపేసి మళ్ళీ ఏమీ ఎరగనట్లు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. అప్పుడు పోలీసులు సీసీ కెమెరాలు చెక్ చేస్తే తేలింది ఏంటంటే, ఒకరోజు ఎప్పుడైతే ఆ అమ్మాయిని బండి మీద ఎక్కించుకుని బయటికి వెళ్ళాడో ఒక్కడే వచ్చాడు. ఇక ఆ తర్వాత ఆ పిల్ల ఇంటికి రాలేదు.
హ్మ్.
అందుకని వాళ్ళు అతను పట్టుకుని వాళ్ళదైన శైలిలో వాళ్ళు విచారిస్తే చెప్పేశాడు ఇట్లా జరిగిందని. కానీ అలా ఆవిడ వచ్చి ఏమంటది, మా ఆయన అలాంటోడు కాదు, మా ఆయన అలాంటోడు కాదు. అలా కాక అవునండి మా ఆయన చెడ్డోడే శిక్షించండి అని ఏ భార్య చెప్తుంది?
హ్మ్.
ఒకవేళ అమ్మాయి చెప్పాలనుకున్నా అమ్మాయి పక్కనున్న వాళ్ళు చెప్పనిస్తారా? ఏమంటారు, ఆడెళ్ళి జైల్లో కూర్చుంటాడు, నువ్వు ఒంటరిదాని అయిపోతావు, నువ్వు ఒంటరి వాళ్ళని బతకనిస్తారా, పిల్లలకు ఆధారం ఏంటి, ఇలాంటి జ్ఞానబోధలు హితబోధలు అన్నీ చేసి ఆమె నోరు నొక్కేసేసి నిజం చెప్పనివ్వకుండా చేస్తారు. మరి అదే పరిస్థితిలో ఇప్పుడు జానీ మాస్టర్ లాంటి బంగారు బాతు లేకపోతే జానీ మాస్టర్ భార్యకి ఎంత ఇబ్బంది, పిల్లలకి ఎంత ఇబ్బంది.
హ్మ్.
అందుకని వాళ్ళు అలాగే చెప్తారు. ఏదైనా చట్టం చూసుకుంటుంది.
మ్యామ్, దీని వెనక కొంతమంది పెద్ద తలకాయలు ఉన్నారు మ్యామ్. జానీ మాస్టర్ వెనక జానీ మాస్టర్ని కాపాడడానికి పెద్ద తలకాయలు ఎవరైనా ప్రయత్నిస్తారు, ఇండస్ట్రీ సంబంధించింది కానీ పొలిటికల్ గా కానీ.
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఫస్ట్ ఈ అమ్మాయి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చినప్పుడు వాళ్ళు అదే చెప్పారు, అతని పైన మేము చర్యలు తీసుకునేంత పెద్దవాళ్ళం కాదు, అతనికి పెద్ద పెద్ద వాళ్ళ మద్దతు ఉంటుంది, అందుకని నువ్వు పోలీస్ స్టేషన్కే వెళ్ళమ్మా అని పంపించారు.
హ్మ్.
ఉంటుందండి, ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి అతను సినిమా ఇండస్ట్రీలో ఉన్నాడు. కానీ ఎవరైనా సరే అతను తప్పు చేశాడు అని ఎంతో కొంత తెలిసిన తరువాత, పైగా అతని మీద ఇప్పటికి రెండు కంప్లైంట్లు ఉన్నాయి ఇంతకుముందు, పైగా సెట్లో కూడా అతను కొంచెం దురుసుగానే ఉంటాడని, రావే పోవే అని తిడతాడని, పైగా తనకి వంగి వంగి నా సలాములు చేసే వాళ్ళకే అవకాశాలు ఇస్తాడని, ఆయన ఆయన కృప ఉంటేనే వాళ్ళు పైకి వస్తారని, ఒక అతను అసలు అతని దగ్గర అసిస్టెంట్గా ఉన్న అతను అతనికి అవకాశాలు ఇవ్వకపోతే సూసైడ్ దాకా వెళ్ళి వెనక్కి వెళ్ళి వచ్చిన అతను ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
మరి ఇట్లా చాలా ఉన్నాయి వ్యవహారాలు. అందుకని అయినప్పటికీ అతనికి సాయం చేయాలనుకునే పెద్దవాళ్ళ పెద్ద మనసుకు మటుకు జేజేలు పలకాల్సిందే. ఏదైనా కాలం చెప్తుంది.
మ్యామ్, ఇప్పుడు ఆ అమ్మాయి దగ్గరికి కొంతమంది సినీ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కొంతమంది ఆ అమ్మాయి దగ్గరికి అప్రోచ్ అయ్యి రాయబేరానికి మాట్లాడుతున్నారని, కేసు వాపస్ తీసుకొని ఆ అమ్మాయి మీద ప్రెషర్ పెడుతున్నారని టీవీ ఛానల్స్ లో మనం చూస్తున్నాం
చూస్తున్నాము. కానీ ఇవాళ ఇందాక మూడు గంటలకి అమ్మాయి మహిళా కమిషన్ దగ్గరికి కూడా వెళ్ళిందండి.
హ్మ్.
ఇప్పుడు ఆమెకి మహిళా సంఘాల మద్దతు కూడా దొరికింది. అలాగే సమాజం దగ్గర నుంచి కూడా, పౌర సమాజం నుంచి కూడా ఆమెకి మద్దతు దొరుకుతుంది.
హ్మ్.
అందుకని ఆమె అమ్మాయి కూడా డిసైడ్ అయిపోయింది, ఇంక తాడో ఇక్కడ దాకా వచ్చాక ఇంక నిండా మునిగాక చలే ఉంది, తాడో పేడో తేల్చుకుందాం అనుకుంది.
హ్మ్.
కొన్ని ఎప్పుడైనా ఏ సమస్యకైనా ఇలాంటి రాయబారాలు నడిపే వాళ్ళు ఉంటారు.
ఓకే.
వాళ్ళు ఉన్నంత మాత్రాన పని జరుగుద్ది అనుకుంటానికి లేదు, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తుంటారు.
మేడం, ఒకవేళ జానీ మాస్టర్ గారు తప్పు చేశాడు అనుకుందాం. నెక్స్ట్ ఆయనకి సినిమా భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? అండ్ రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? తప్పు చేయలేదంటే ఓకే వెళ్ళనుకోండి. తప్పు చేసి రుజువు అయితే గనక కోర్టులో, I mean police స్టేషన్లో వేస్తారు, మళ్ళీ కోర్టుకి వెళ్తారు. సో తప్పు చేశారని రుజువు అయితే గనక ఇండస్ట్రీ వాళ్ళు ఇండస్ట్రీ వాళ్ళకి సంబంధించి వాళ్ళు బైకాట్ చేస్తారు, లేకపోతే ఇండస్ట్రీలోనే ఉంచి సినిమా అవకాశాలు తగ్గించే అవకాశాలు ఉంటాయి.
ఇప్పుడు అతన్ని ఇప్పుడు ఆ సంఘం అధ్యక్షుడిగా, యూనియన్ అధ్యక్షుడిగా తీసేశారని చెప్పి వార్తలు వచ్చినాయి.
యూనియన్
ఇలాంటి ఇలాంటివి ఒక రకంగా అతని ఆత్మవిశ్వాసాన్ని ఎంత అవునన్నా కాదన్నా దెబ్బతీస్తాయి. అప్పుడు అతని ప్రొఫెషన్ మీద కూడా అది దెబ్బ పడుతుంది. అతని కాన్సన్ట్రేషను, అతని ఆత్మవిశ్వాసం వీటన్నిటి మీద కూడా దెబ్బ పడుతుంది. సహజంగానే ఇలాంటి ఆరోపణలు వచ్చిన తర్వాత వాళ్ళు కొంచెం నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. కెరీర్లో దెబ్బతినే మాట వాస్తవమే. పైగా ఎవరైనా చూస్తూ చూస్తూ ఇలాంటి వాడితోనా అనే ఒక, ఇప్పుడు కొత్తగా వచ్చే పిల్లలు కూడా ఆలోచిస్తారు కదా ఇట్లాంటి వాళ్ళ పక్కన.
అవును.
అందుకే ఇట్లాంటి వాటి పట్ల చాలా అప్రమత్తతతో ఉండాలి, చాలా జాగ్రత్తతో ఉండాలి. ఇంత అతివేషాలు వేస్తే ఇలాగే అవుతుంది. అందుకని చెప్పి ఏదైనా అతని పైన అయితే అతని కెరీర్ మీద ఇది ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది, అందులో నో డౌట్. కాకపోతే వీళ్ళందరి ధైర్యం ఏంటంటే ఇది కోర్టు దాకా వెళ్లకుండా సెటిల్ చేసుకుంటాను అనే ఒక ధైర్యం వీళ్ళకుంటుంది. పైగా కోర్టుకు వెళ్ళిన తర్వాత కూడా అబ్బో ఎన్నో సంవత్సరాలు పట్టుద్ది అనుకుంటారు, ఈలో ప్రపంచం అంతా మర్చిపోతుంది. ఒక రెండు సంవత్సరాల తర్వాత ఎవరు మాట్లాడుకుంటారండి వీళ్ళ గురించి?
అవును. అవును.
నిజంగానే అతను స్కిల్ అతని స్కిల్ ప్రకారమే అతను ఉన్నాడు అనుకోండి, ఎవరైనా ఎందుకు పట్టించుకుంటారు? స్టార్టింగ్లో కొంచెం ప్రాబ్లం ఉంటుంది, అప్పుడు నిలదొక్కున్నాడు అనుకోండి, నాలుగు రోజులు ముందుకెళ్తాడు, లేదు అనుకుంటే వెనక్కిపోతాడు. ఇప్పుడు ఇలాంటి ఆరోపణలు కూడా ఇంతకు ముందు సుందరం మాస్టర్ మీద కూడా వచ్చినాయి వచ్చినాయి కానీ ఏదో
అదే
ముందుకెళ్ళారు అంతే.
మేడం, ఇదే ఇష్యూ మీద పూనం కౌర్ గారు తన సోషల్ మీడియా ఎక్స్ మీడియా వేదికకు ఒక ట్వీట్ చేశారు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి మీద. సో ఏదైతే ట్వీట్ చేశారో పూనం కౌర్ గారు, పూనం కౌర్ గారు త్రివిక్రమ్ గారు ఇటు జానీ మాస్టర్ వైపు వీళ్ళు చూపిస్తున్నారు. వీళ్ళిద్దరు వెనక ఒక పెద్ద తల ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. సో వీళ్ళ ఈ సెగ్మెంట్ ఆఫ్ పీపుల్ ఇలా ఎప్పుడైతే పూనం కౌర్ గారు ట్వీట్ చేశారో, ఒకప్పుడు పూనం కౌర్ గారు కూడా ఇలాగే ఇష్యూ కాస్టింగ్ కావచ్చు ఇలాగే బాధపడిన అంశం మనం చూసాం. సో ఇప్పుడు చాలా మంది క్వశ్చన్ ఏం చేస్తున్నారంటే, నిన్న పెట్టిన ఏదైతే ఫిలిం ఛాంబర్లో ఒక ఐదు ఆరుగురు మంది పెట్టిన ప్రెస్ మీట్ ఏదైతే ఉందో జానీ మాస్టర్ గారి మీద, అదే ప్రెస్ మీట్ పూనం పూనం కౌర్ గారు కంప్లైంట్ ఇస్తే ఇచ్చినప్పుడు మీరు ఏం చేశారు, మీరు ఎందుకు ఆ ప్రెస్ మీట్ పెట్టి మీరు చెప్పలేకపోయారు అనేది చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు. సో ఇది ఈ ఓవరాల్ సెగ్మెంట్ చూసుకుంటే ఇది ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు తమ్మారెడ్డి భరద్వాజ్ గారు క్లియర్ కట్గా మాకు ఏ కంప్లైంట్ రాలేదు అని చెప్పారు.
ఉమ్. ఉమ్.
ఈవిడ కంప్లైంట్ ఇస్తే కనుక ఎప్పుడు ఇచ్చారు ఏంటి అనేది కొంచెం బయట ప్రపంచానికి చెప్పాల్సిన అవసరం ఉంది.
ఉమ్.
ఇప్పుడు ఆయన అబద్ధం ఆడతాడని నేను అనుకోను, కానీ మీరు ఫలానా రోజు నేను కంప్లైంట్ ఇచ్చాను అని ఏదైనా ఒక ప్రూఫ్,
ఉమ్. ఉమ్.
ఎలాగో బయటకు వచ్చారు కదా, ఊరికే దాగుడు మూతలు ఆడినట్లు వచ్చి రాకుండా రాకుండా వచ్చి అట్లా చేయకుండా పకడ్బందీగా ఇప్పుడు ఈ ఈ అమ్మాయి ఎలా వచ్చిందో డాన్సరు, అలా మీరు కూడా ముందుకు వచ్చి వీళ్ళకు ఒక కంప్లైంట్ ఇవ్వండి మళ్ళీ ఫ్రెష్గా.
ఉమ్. ఉమ్.
లేదు అనుకుంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. పోలీస్ స్టేషన్కి వెళ్తున్నప్పుడు ఎఫ్ఐఆర్ చేశారనుకోండి, అప్పుడు వీళ్ళు కూడా యాక్షన్ తీసుకుంటారేమో.
ఉమ్.
ఇప్పుడు వీళ్ళు మాకు ఇవ్వలేదు కంప్లైంట్ అంటున్నారు, మీరేమో ఇచ్చారంటున్నారు. ఆధారం ఏదన్నా చూపెట్టండి.
ఉమ్.
జరగలేదు అని ఒంటెద్దుగా మాట్లాడే ఉద్దేశం అయితే నాకు లేదు అసలు.
ఉమ్.
కాకపోతే అప్పుడెందుకు చెప్పలేదు, ఇప్పుడు ఎందుకు చెప్పావు అని కూడా నేను అనను.
ఉమ్.
ఇప్పుడు మీకు చెప్పాలనిపించింది చెప్పండి. ఏదో ఒక ఎంత తెలివైన నేరస్తుడైనా ఒక్క చిన్న ఆధారమైనా వదిలిపెట్టి వెళ్తాడు.
అవును.
అలాంటి ఆధారం మీకు త్రివిక్రమ్ శ్రీనివాస్ మీద ఉండే ఉంటుంది. ఓకే, అది ఏదో చూపెట్టండి.
అవును.
ఎందుకు మీరు మీరు మీరే మనసులో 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 బాధపడుకుంటూ మదన పడుకుంటూ ఉండటం కన్నా
ఓపెన్.
మీరు ఓపెన్ అవ్వండి. అంటే నేను అనేది ఏంటంటే, ఎలాగూ చెప్పదలుచుకున్నప్పుడు సరి అయిన ప్లాట్ఫామ్ ఎంచుకోండి, ఎంచుకుని మాట్లాడండి.
ఉమ్.
ఎవరుంటే ఏంటండి, ఇప్పుడు బిల్ క్లింటన్ మీద మోనికా లెవిన్స్కి కేసు పెట్టిందా లేదా?
అవును.
వాళ్ళకంటే పెద్దోళ్ళు ఏం కాదుగా వీళ్ళు, బిల్ క్లింటన్ కంటే గొప్పవాళ్ళు వీళ్ళిద్దరూ కాదు కదా. అందుకని మీరు పెట్టండి, మీ వైపు న్యాయం ఉండాలని నేను కోరుకుంటున్నా, నిష్పక్షపాతమైన విచారణ జరగాలి అనుకుంటున్నా. మీకు న్యాయం జరిగినా జరగకపోయినా కనీసం ఒక మీ మనసులో నుంచి ఒక గుండె బరువైనా దించుకున్నట్లు అవుతుంది అని కోరుకుంటున్నాను.
Thank you madam.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.